అందరికీ వందనాలండి. మనము దేవుని తెలుసుకుని ఉన్నాం కదా. దేవుని తెలుసుకుని ఉన్న మనము నీతిమంతులముగా, యథార్థవంతులముగా, లేదా మనమే దేవుని బిడ్డలముగా, మనమే దేవుని అనుసరించే వారముగా మనము ఉప్పొంగిపోకూడదు, లేదా గర్వపడకూడదు, లేదా అతిశయించకూడదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, పాపం చేసినప్పుడు మనము పాపాన్ని ద్వేషించాలి కానీ ఆ పాపం చేసే అతన్ని కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అతనిలో బలహీనతలు ఉన్నాయి. తాగుబోతు అతను, తిరుగుబోతు అతను, లేదా అతను సిగరెట్కి బలహీనత అయి ఉన్నాడు, లేదా వ్యభిచారం చేసే అతను. అతన్ని మనం చూసి దూరం పెట్టడమో లేదా అతన్ని అసహించుకోవడమో ఇవన్నీ చేసామనుకోండి, అతన్ని ఎలా సంపాదించుకోగలము? అతన్ని సంపాదించుకోవాలంటే మనము ప్రేమ కలిగి జీవించాలి. నిన్ను నీ పొరుగువాని ప్రేమించమన్నాడు. సో మన ప్రేమ ద్వారా అతన్ని దేవునిలోకి తీసుకురావాలి. అతను మారు మనసు పొందే విధంగా మనము ప్రోత్సహించాలి, ప్రేరేపించాలి. అతను ఉన్న పాపాన్ని తీసివేసే విధంగా అతన్ని మనం మార్చాలి. కానీ అతన్ని ద్వేషిస్తే అతను అది కూడా మారడు కదా, ఇంకా పాపాలు ఇంకా ఎక్కువ చేసే విధంగా ఉంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏదో నీతిమంతులంగా, యథార్థవంతులుగా మనమేదో నటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనలో కూడా కొన్ని కొన్ని బలహీనతలు ఉన్నాయి. మన దేవుడు పరిశుద్ధుడు. ఎందుకంటున్నానంటే ఈ మాట, మన దేవుడు అబద్ధమాడినా ఒప్పుకోడు, అబద్ధమాడినా ఒప్పుకోడు, లేదా బూతులు మాట్లాడినా ఒప్పుకోడు. కాబట్టి ఈ చిన్న చిన్న బలహీనతలు, సినిమాలు, సీరియల్ చూసి మనం టైం వేస్ట్ చేసుకున్నా కానీ అది కూడా ఒప్పుకోడు. కాబట్టి ఇలాంటి బలహీనతలు మన దగ్గర ఉండి అతను ఏదో మేజర్ పాపం చేస్తున్నాడని అనుకోవడానికి లేదా. మేజర్ పాపమైన మైనర్ పాపమైన దేవుని దృష్టిలో పాపమే. కాబట్టి అతన్ని ద్వేషించకుండా అతనిలో ఉన్న పాపాన్ని ద్వేషించండి, అతన్ని దేవునిలోకి తీసుకురావడానికి ప్రయత్నించండి. అందరికీ వందనములు.